నమస్కారం, YNC news కి స్వాగతం. అత్యంత పురాతనమైన మందేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి పాలక మండలి సభ్యులు కృషి చేయాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు.
శుక్రవారం దేవస్థానం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్తపేట janasena ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి ఆయన పాల్గొన్నారు. పాలక మండలి సభ్యులచే ఎమ్మెల్యే బండారు ప్రమాణ స్వీకారం చేయించారు. విజయనగరం మహారాజా వంశీకులు పెద్దలు Goa governor Pusapati Ashok Gajapathiraju founder family మెంబర్గా ఉన్న ఈ ఆలయం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరుగాంచిందన్నారు. శ్రీ పార్వతీ సమేత మందేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు శనివారం అధిక సంఖ్యలో వస్తుంటారు కనుక ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించేలా పాలక మండలి సభ్యులు కృషి చేయాలని సూచించారు. తమకు వచ్చిన అవకాశాన్ని భక్తి శ్రద్ధలతో ఆలయ అభివృద్ధికి వినియోగించాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి pawankalyan నేతృత్వంలో ప్రభుత్వం దేవాలయాల అభివృద్ధికి పాటుపడుతుందని వ్యాఖ్యానించారు. అనంతరం దేవాలయంలో నూతనంగా నిర్మించిన బాత్రూమ్స్ ను ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి వచ్చి పరిస్థితులు పరిశీలించి దీని మీద దృష్టి సారించాలని పెద్దలందరినీ కోరడం జరిగింది. పెద్దలందరూ కూడా సహకరించారు, చాలా కష్టపడ్డారు. అందులో చింతనేని సత్యనారాయణ గారు బాగా శ్రమించారు. చాలా చింతనేని సత్యనారాయణ గారు, చాలా రామకృష్ణ గారు, గ్రామ పెద్దలు ఎంతో సహకరించారు. ఈ ఆలయానికి రంగులు వేసాం. పరిస్థితి చూస్తే చాలా తక్కువగా కనిపిస్తూ ఉంది. ముందు రంగులు వేసి దీనంతా కూడా అర్చక స్వాముల్ని కోరడం జరిగింది. ఇది ఒక ప్రసిద్ధి పొందిన దేవాలయం, దీనిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎంతో మంది భక్తులు ఎక్కడెక్కడో వస్తూ ఉన్నారు అని వారు కూడా శ్రమించారు, కష్టపడ్డారు. అర్చక స్వాములు ఆ ఫలితం ఈనాడు భక్తులు కూడా విపరీతంగా వస్తూ ఉన్నారు. ఇదివరకు కొన్ని తెలియని ఉండేది, అటువంటి ఈనాడు ప్రతి శనివారం భక్తులు వస్తూ ఉన్నారు. అదేవిధంగా రోడ్డు చక్కటి రోడ్డు ఈనాడు వస్తే ఆనందం వేసింది. మంచి సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు ఊళ్ళోకి ఎప్పుడు వెళ్తానా అనుకునేవాడిని. ఈనాడు ప్రతి కారు వర్షాన్న ఊళ్ళోకి వస్తుంది. చాలా సంతోషపడ్డాను. అదేవిధంగా టాయిలెట్స్ ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. ఈ టాయిలెట్స్ నిర్మాణం కూడా ప్రత్యేకంగా ప్రారంభిస్తూ ఉన్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు సీసీఎఫ్ పెట్టాం, తులసాదేవి పెట్టాం. భవిష్యత్తు ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ శనేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అందరికీ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ట్రస్ట్ బోర్డుని అభినందిస్తూ ఏపీ వచ్చిన సురేష్ గారు కూడా చాలా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. అక్కడ పార్కింగ్ ఏరియా మీరు కూడా శుభ్రంగా ఎందుకు చేయించి పార్కింగ్ పెట్టుకున్నారు జరిగింది. ఇక్కడ ప్రత్యక్ష ప్రదేశాన్ని అనేక కార్యక్రమాలు వచ్చాను. నేను ఎమ్మెల్యే కూడా ఒకసారి ఎమ్మెల్యే వచ్చాను. ఆ రోజు వెళ్ళాలంటే వెళ్ళకుండా అలా వెళ్ళిపోయేవాడు. అటువంటి ఎమ్మెల్యేగా 6-5 సార్లు వచ్చాను. అనేక రకాల కార్యక్రమాలు ఇక్కడ పెట్టారు. ఒకసారి సరస్వతి అక్షరమాసం అన్నాడు. ఒకసారి ఇలా పలు కార్యక్రమాలు ఇక్కడ పెట్టుకుని ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. ఆలయ సరస్వతికి అభినందనలు, అందరూ అభివృద్ధి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.